సీత మహాలక్ష్మి గురించి కామెడీగా సుమతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ సుమతి సీత ఉన్న దగ్గరకు వస్తూ ఉంటాడు. సీత రామ్ వస్తున్న విషయాన్ని గమనించక సుమతితో ఇలా చెప్తూ ఉంటుంది. గదిలో మహాలక్ష్మి గారు ఇంకా కూడా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. తన కుర్చీలో నుంచి పైకి లేచి గంభీరంగా పచారీలు చేస్తూ ఉంటారు. గాల్లోనే లెక్కలు వేస్తారు. కళ్ళు పెద్దవి చేస్తారు. పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటారు. తన ఉంగరాన్ని బొంగరంలా గిర్రున తిప్పుతారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే సుమతి పకపక నవ్వుతూ అలా పక్కకు చూసేసరికి రామ్ కనిపిస్తాడు. రామ్ను చూసిన సుమతి సీత రామ్ వస్తున్నాడు అని చెప్పి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే సీత అవేమీ పట్టించుకోకుండా మహాలక్ష్మి ఎలా చేస్తూ ఉంటుందో ఇంకా కూడా చెప్తూ ఉంటుంది. అది ఏమిటంటే, తన కళ్ళెదురుగా లేని నాతో యుద్ధం చేస్తూ కంటికి కనిపించని పోరాటం చేస్తారు. నా మీద గెలిచానన్న సంతోషంలో అర్చన అని చెప్పి పిలుస్తూ ఉంటారు అని చెప్పి సీత సుమతి వైపు తిరిగేసరికి ఎదురుగా రాము ఉంటాడు. రామును చూసిన సీత షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మిని సీత చేసిన హెచ్చిడి అంతా కూడా రామ్ చూసేశాడా? మరి సీతకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.